హలో అండి, అందరికీ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న సోమవారం వ్లాగ్ అండి. 2 డేస్గా ఫీవర్ ఉందన్నమాట బాగా, ఇప్పుడు కూడా ఇంకా తగ్గలేదు. సో అందుకనేసి నిన్న వ్లాగ్ అయితే పెట్టలేదు. విజయవాడ వెళ్ళొచ్చేసాం కదా, ఇంకా సండే హాలిడే, నెక్స్ట్ డే నుంచి పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తున్నాను. అంటే సోమవారం ఇది. మా sriyanshi పాప ఏంటంటే చెయ్య డిస్టర్బ్ చేసేసుకుంటుంది, బ్లడ్ ఆల్రెడీ మళ్ళీ వచ్చింది, కట్ అయింది హ్యాండ్కి అని చెప్పాను కదా, అందుకనేసి ఒక 2 డేస్ ఇంట్లోనే ఉంచేసామండి. దానికి తోడు ఇంకా 1 డే సండే కూడా వచ్చింది కదా. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లకి కొంచెం ఇలా ఆయింట్మెంట్ పెట్టేసి బ్యాండేజ్ లాగా కట్టేసి పంపించేస్తున్నాను అనమాట. మళ్ళీ ఏం లేదు, ఏమైనా పక్కన పిల్లలు పెన్సిల్ అది లైక్ వాళ్ళకి తెలియకుండానే ఆడుకుంటూ ఉంటారు కదా పిల్లలంటే. ఇక్కడ చాక్ తీసుకొస్తుంటేనే భయంగా ఉంది, బట్ ఇదంతా పదును ఉండదులేండి. ఆ కొత్త చాకు నా కోపం మీద విసిరేసానండి. అసలు పదును ఉండట్లే చాకు అని కొత్త చాకు కొంటే మా sriyanshi పాప ఏమో పైకెక్కి మరీ తీసుకుని కోసేసుకుని చెయ్య. సో ఇంకా నేను ఆ చాకు విసిరేసాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం బ్యాండేజ్ అయితే కట్ చేసేసి sriyanshi పాపకి ఫింగర్కి కొంచెం ఆయింట్మెంట్ పెట్టేసి ఇలాగైతే కట్టేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఇలా రెడీ అయింది sriyanshi పాప, స్కూల్కి అయితే బయలుదేరుతుంది. చాలామంది అడుగుతున్నారు కదా sriyanshi పాపకి ఇప్పుడు తగ్గిందా లేదా, స్కూల్కి వెళ్తుందా లేదా. చాలా thanks అందరికీ కూడా. sriyanshi పాపకైతే ఓకే, స్కూల్కి కూడా పంపించేస్తున్నాను. గుండెలో ఎలా ఉందో చూసారా? గుండు చేయిస్తున్నప్పుడు ఏమని ఏడ్చిందో తెలుసా? మా మేడం రిబ్బన్స్ వేసుకోకపోతే తిడతారేమో అని చెప్పేసి ఏడ్చిందండి. హెయిర్ తీసేయడం కన్నా కూడా వాళ్ళ మేడం ఏమంటారా అని భయపడి ఏడ్చింది. నాకు నవ్వు వస్తుంది ఇక్కడ వీడియోలో చూస్తుంటే. ఈరోజు కూడా అడిగింది అనమాట, రిబ్బన్స్ వేసుకెళ్ళట్లేదు కదా మేడం ఏమైనా అంటారా అని చెప్పేసి. ఎందుకంటారు, నువ్వు వెళ్ళి చూడు ఏమనరు అంటే సరే అమ్మా అయితే అని చెప్పేసి వెళ్తుంది. ఇంకా మా హస్బెండ్ లేరు ఇంట్లో అని చెప్పేసి అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు వీళ్ళని కూడా ఎక్కించేసుకుని అయితే తీసుకెళ్ళిపోయిందండి అమ్మ. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పని చూసుకుని వంట చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. మళ్ళీ క్యారేజ్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఈరోజైతే ఇలాగా పప్పు పులుసులాగా అయితే పెడదాం అనుకుంటున్నా. బుడ్డి బుడ్డి ఉల్లిపాయలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఇంకా అన్నీ కూడా నేను ఈజీగా చేసేయాలి అన్నప్పుడు అన్నీ కుక్కర్లో వేసేసి పెట్టేస్తానండి విజిల్. లేదు అంటే చింతపండు పులుసులో ఇవి మనము విడిగా కూర ముక్కలు ఉడికించుకోవచ్చు. కాకపోతే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే అప్పుడప్పుడు ఈ ప్రాసెస్ చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు అది చేస్తూ ఉంటాను అనమాట. టైం ఇక్కడైతే పప్పు కడిగిన వాటర్ అవి ఉంటే మొక్కలకైతే పోయడానికి అని చెప్పేసి వచ్చాను. సో మొక్కలకి వాటర్ అయితే వేస్తున్నా అండి. టొమాటో మొక్కలు వేసానండి నేను. మా ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను ఒకసారి, health బాగాలేదని చెప్పేసి అక్కడ ఉన్నాను ఒక 3-4 డేస్. వాటర్ పోయకపోవడంతో టొమాటో మొక్కలు అన్నీ ఎండిపోయాయి అనమాట. సో ఒక్క మొక్క చిన్నది మిగిలింది, పువ్వులు కూడా వచ్చేసాయి. ఆల్రెడీ చూపించాను కదా ఇదివరకు వీడియోలో. చాలా బాధ అనిపించింది. అప్పుడే గులాబీ మొక్క కూడా ఎండిపోయింది అనమాట. మళ్ళీ వాటిలో చిన్న చిన్న మొక్కలే వస్తున్నాయి కదా అని చెప్పేసి అలా ఉంచేసాను నేను. ఇంకా పొటాటో ఫ్రై చేస్తున్నానండి ఈరోజు, పప్పు పులుసు అలాగే పొటాటో ఫ్రై అనమాట. మరి మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేసుకున్నారు ఈరోజు లంచ్కి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా కుక్కర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇలాగ చింతపండు రసం వేసేస్తున్నానండి. చింతపండు రసం, చిన్న బెల్లం ముక్క, సాల్ట్ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుని ఇంకా ఉడికించేసి పోపు వేసేసుకుని కాసేపు మరగనిస్తే సింపుల్గా పప్పు పులుసు అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఒక పక్కనైతే పొటాటో ఫ్రై చేస్తున్నాను. అలాగే రైస్ కూడా పెట్టేశాను. రైస్ విజిల్స్ అయితే వచ్చేసాయి అనమాట.
పాత స్కూల్లో ఉన్నప్పుడు పిల్లలకైతే మార్నింగే క్యారేజ్ ఇచ్చేసేదాన్నండి. అంటే వాళ్ళు వెళ్ళేటప్పుడే 8:20కి స్కూల్ అనమాట. సో, అప్పుడే క్యారేజ్ కూడా ఇచ్చేసేదాన్ని. అంటే నాకు మళ్ళీ కుదరకపోయేది. స్కూల్‌కెళ్తేనేమో sriyanshi పాప ఏడ్చేసేదనమాట. అన్నం తినిపించడానికి వెళ్తే తినిపించు తినిపించని ఏడ్చేది ఫస్టు. ఇంకా మళ్ళీ వెనక్కి ఇంటికొచ్చేటప్పుడు మళ్ళీ ఏడ్చేది. అందుకనేసి మళ్ళీ మధ్యాహ్నం స్కూల్‌కెళ్ళే ప్రోగ్రామ్ ఏం పెట్టుకునేదాన్ని కాదు. మార్నింగ్ అయితే బాగానే వెళ్ళిపోయేది. బట్ మధ్యాహ్నం నేను ఒకసారి కనబడితే ఏడుపు మొదలు పెడుతూ ఉండేది. బట్ ఈ స్కూల్ మార్చిన తర్వాత మధ్యాహ్నమే ఇస్తున్నానండి క్యారేజ్. ఎందుకంటే పెద్ద రీజన్ ఏమీ లేదు. పిల్లలు నార్మల్‌గా మార్నింగ్ నుంచి అన్నం పెడితే అలా ఎండిపోయినట్టు అయిపోతుందేమో అన్నట్టుగా అనమాట. ఇక్కడ స్టవ్, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడం కుదరలేదండి నాకు. ఇప్పుడు నేనైతే వంట చేసేసి ఇంకా ఏకంగా చేసేద్దామని అయితే అనుకుంటున్నా. ఇప్పుడు స్కూల్లో అయితే పేరెంట్స్ అలౌడ్ కాదండి. అంటే ఫుడ్ తినిపించడానికి అలా అలౌడ్ కాదనమాట. పాత స్కూల్లో అయితే అలౌడే, తినిపించవచ్చు. కింద సెలార్లో తినిపించేసి పైకి పంపించేయచ్చు. బట్ ఇప్పుడైతే కాదు. నార్మల్గా ఇలా కింద మనం క్యారేజ్ తీసుకెళ్ళగానే ఆయమ్మ తీసేసుకుంటారనమాట. తీసేసుకుని పైకి తీసుకెళ్ళిపోతారు పిల్లలకి. ఇంకా మనం అక్కడి నుంచే వచ్చేసేయాలి, కింద నుండే, పైకి కూడా రానివ్వరు. సో ఇంక ఏం తింటున్నారో ఏం చేస్తున్నారో నాకైతే తెలీదు. sriyanshi పాప అయితే రోజు అన్నం అయితే వదిలేసి తీసుకొస్తుంది. మా ఆశ్రిత్ ఏమో అప్పుడప్పుడు వదులుతాడు. sriyanshi ఇంకా రోజు ఇంకా ఒక రోజు కూడా ఫుల్గా కంప్లీట్ చేసి అయితే తీసుకురాదండి బాక్స్ని. అదేంటో మరి. నాకు చెప్పాను కదండి ఫీవర్ అని, దానివల్ల వాయిస్ సరిగ్గా రావట్లేదు అనమాట. మధ్య మధ్యలో ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం కావట్లేదు. సో వాయిస్ అలా ఉంది, కొంచెం ఇగ్నోర్ చేయండి. ఒక 1 or 2 డేస్లో మళ్ళీ సెట్ అయిపోతుంది వాయిస్ అయితే. ఇంకా పులుసు అయితే వేడివేడిగా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా రొంపగా ఉన్నప్పుడు ఈ పులుసు తింటే భలే ఉంటుంది నిజంగా. నాకు ఈ వీడియో చూస్తుంటే అదే అనిపిస్తుంది. బట్ ఈ రోజుది కాదు కదా. కూర ముక్కలు చింతపండులో ఉడికించుకుంటే అంత మెత్తగా అయిపోవండి. అంటే ఉల్లిపాయలు, ములక్కాళ్ళు అవి కొన్ని కొన్ని చితికిపోయినట్టు అయిపోతాయి కదా. నేను ఇంక కుక్కర్లో పెట్టేయడం వల్ల కొంచెం మెత్తగా కుక్ అయిపోయాయి అనమాట. సో ఇంకా వంట అయిపోయింది, పిల్లల క్యారేజ్ ఇచ్చేసేయడం అయిపోయింది. ఒక చిన్న నోము దగ్గరికి అయితే వెళ్ళొచ్చామండి. నేను వదిన గారు అయితే వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చేసిన తర్వాత భోజనం కూడా చేసేసాను. భోజనం చేశాక వాషింగ్ మిషన్లో అయితే బట్టలు ఉన్నాయి. సో బట్టలన్నీ ఆరేసేసి మళ్ళీ వేరే బట్టలు అయితే ఇంకొక ట్రిప్ ఉతకడానికి వేసేసి ఇవి ఆరబెట్టేస్తున్నాను. పెద్దగా ఎండ ఏమీ లేదు, అయినా సరే ఇంకా ఆరేసేస్తున్నాను అనమాట. ఒకరోజు అలా వదిలేస్తే అవే మెల్లగా ఆరుతాయిలే అని చెప్పేసి ఒకసారి 1.5 డే కూడా అలా ఉంచేస్తూ ఉంటా. ఇంకా ఎండ లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, 2 రోజులు కూడా ఆరుతూ ఉంటాయి బట్టలు. అలాగే నాకేంటంటే ఈ బట్టలు ఉతకడం ఆరేయడం ఒక ఎత్తు అయితే మడత పెట్టడం ఒక ఎత్తు అనమాట. సో అవన్నీ మళ్ళీ మడతలు పెట్టి అన్నీ సర్దుకునేటప్పటికి పిచ్చెక్కుతుంది. ఒక 2 ట్రిప్స్ అలా ఉతుక్కునేసరికి మళ్ళీ మడతలు పెడతాను ఒక్కొక్కసారి అయితే, ఒక్కొక్కసారి వెంటనే పెడుతూ ఉంటాను. ఏదో వీడియోలో చూశాను అనమాట, అంట్లు తోమడం ఒక ఎత్తు అయితే సర్దడం ఒక ఎత్తు, బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే మడత పెట్టడం ఒక ఎత్తు. ఇలా ఒక పని చేస్తే దానికి ఇంకో పని ప్లస్ అవుతూ ఉంటుంది కదా. సో నవ్వు వచ్చింది నాకు, సరదాగా గుర్తొచ్చి షేర్ చేశాను అంతే.
సో మధ్యాహ్నం మళ్ళీ గ్యాప్ వస్తుంది కదా, ఇంకా బట్టలు అవి ఆరేసిన తర్వాత ఈ టైంలో నేను శారీ బిజినెస్ అయితే చూసుకుంటూ ఉంటానండి. అంటే శారీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ ఏమైనా తీయాలన్నా, లేదంటే ఏమైనా ఫొటోస్ కానీ ఇలా క్వైరీస్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి రిప్లైస్ ఇవ్వటం, ఇలా ఆ బిజినెస్ అయితే చూసుకుంటూ ఉంటాను. మళ్ళీ లాంగ్ వీడియో ఒకటి ఎడిట్ చేసుకుంటూ ఉంటాను. డైలీ అయితే నార్మల్గా 2:30కి అయితే పోస్ట్ చేస్తానండి లాంగ్ వీడియో. బట్ నాకు టైం సెట్ అవ్వట్లేదు అనమాట. ఈ మధ్యన ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయిపోతూ ఉంది అలాగా. సో అలా వీడియోస్ ఇంకా శారీ బిజినెస్ ఇవన్నీ చూసుకునే లోపు 4:30 అయిపోతుంది. పిల్ల గ్రహాలు వచ్చేస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకొక వీడియో ఉంటుంది, ఈవినింగ్ ఒక వీడియో పోస్ట్ చేస్తాను కదా, అది ఉంటుంది. తర్వాత మళ్ళీ పిల్లల పనులు చూడడం, నైట్ వంట ప్రిపేర్ చేయడం, ఇలా రోజంతా గడిచిపోతుందండి. ఈ వీడియోలో అదంతా ఏమి యాడ్ చేయట్లేదు, ఒక షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. చెప్పాను కదా కొంచెం health బాగాలేదని చెప్పేసి. ఇంకా నోముకు వెళ్ళాను కదండి, అక్కడ వాళ్ళైతే ఇలా పసుపు కొమ్ములు అయితే ఇచ్చారనమాట. పసుపు కొమ్ములు నోము యాక్చువల్గా మేము వెళ్ళేసరికి అయిపోయిందండి. బట్ వాళ్ళు ఉత్తి చేతులతో పంపకూడదు కాబట్టి ఇలా ఇచ్చారనమాట. అమ్మ చెప్పింది వెళ్ళండి అని చెప్పేసి, జస్ట్ అమ్మ చెప్పిన వెంటనే మేము వెళ్ళిపోయాము. 10 మినిట్స్ లోపే అయిపోయింది. అంటే జనాలు ఎక్కువ వస్తూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే ఈ పసుపు కొమ్ములు చిన్న తాంబూలం లాగా అయితే ఇచ్చి పంపించారనమాట. సో అంతేనండి, ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి అని చెప్పేసి ఈవినింగ్ వెళ్తున్నాం మేము. ఇంకా ఆ తర్వాత అయితే నాకు వీడియో షూట్ చేయడం కుదరలేదండి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఇంకా వ్లాగ్లో కలుద్దాం. Bye bye.